హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, రెండు చదరంగపు బోర్డుల మీద ఒకే ఆటగాడి విన్యాసం, ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో భాగంగా 15 ఏళ్ల క్రితం నేను ఇచ్చిన టెక్స్ట్ పోస్ట్ అమ్మఒడి బ్లాగ్లో దాన్ని ఇప్పుడు వీడియోగా మీకు సమర్పిస్తున్నాను. అది నిడివి ఎక్కువైనందున అర్ధ భాగాన్ని నిన్నటి వీడియోలో ఇచ్చాను, ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. దీని వరుస సంఖ్య 341. ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రింద 38వ పోస్టు, ప్రచురణ తేదీ మార్చి 31, 2010. 15 ఏళ్ళు దాటి ఇప్పుడు ఏప్రిల్లోకి వచ్చేసాం కదా, కొనసాగిస్తున్నాను. ఇక మా జీవితంలో 1992 నుండి నేను ఈ బ్లాగ్లో ఇది ప్రచురించే వరకు మా జీవితంలో స్పైయింగ్ యొక్క అంశం, ఎందుకంటే ఈ రెండు బోర్డుల మీద ఆటలో విన్యాసంలో ఒక బోర్డు చిన్న పరిమాణం, ఇంకో బోర్డు పెద్ద పరిమాణం ఉంటుంది. దాన్ని 8 యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తూ ఇంకో సపరేట్ పోస్ట్ కూడా ఇచ్చానండి, దాన్ని నేను మీతో పంచుకుంటాను. ఇప్పుడు ఇందులో ఆ రోజు ఏం రాశానో దాన్ని ఇప్పటి వరకు జరిగిన దాంట్లో కొంచెం యాడప్ ఇస్తూ, యాడప్ అంటే కల్పన కాదండి, జరిగిన వర్తమానం తాలూకు టింజ్ కూడా మీకు దాంట్లో కలగలిపి ఇస్తున్నాను, కంటిన్యూ చేస్తున్నానండి. ఇక తొలి దశలో అంటే 1992 నుండి పివి నరసింహారావు పదవి నుండి ప్రధానిగా దిగిపోయే వరకు మా జీవితంలో ఉన్నది. ఈ తొలి దశలో అప్పటికి మేము అవునన్నా కాదన్నా గూఢచర్యపు తొలి పాఠాలు నేర్చుకోక తప్పలేదు. ఆ రోజుల్లోనే 1995 ఫిబ్రవరిలో మండలి వెంకట కృష్ణారావు గారిని కలిశాను. దాని గురించిన వివరాలు రామోజీరావు మా మీద వేధింపు అందుండి మేము నేర్చుకున్న పాఠాల్లో పూర్తి వివరం కూడా ఇచ్చానండి. ఆయన్ని కలిస్తే ఆయన ఒకవేళ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడేమో అంటూ మాకు హింట్ చేయ ప్రయత్నించాడు. అప్పటికి మాకు అది స్ఫురించలేదు. నేదురుమల్లిని, కరుణానిధిని, విపి సింగ్ని, రామోజీరావుని కలిపి దుష్ట చతుష్టయంగా పోలుస్తూ పీవీజీకి ఇచ్చిన ఆ రహస్య ఫిర్యాదులో వివరించాను. కాబట్టి నేదురుమల్లిని గుర్తు చేస్తూ మండలి రామోజీరావు బృందం యొక్క ప్రమేయాన్ని అండర్లైన్ చేయ ప్రయత్నించాడన్నది తదుపరి బ్లాగ్ రాసే ముందు విశ్లేషించుకునేటప్పుడు తదుపరి 2001, 2005 ఈ కాలగమనంలో మేము విశ్లేషించుకున్నాం. కానీ అప్పుడు మండలి గారిని కలిసిన అప్పుడైతే అది 1995 గర్భవతిగా ఉన్నాను. గర్భవతిగా కూడా నా బరువు 47 45 ఉండింది, అంత బలహీనంగా.